After hearing this news, I became speechless. I am really overwhelmed. I am humbled and grateful for this honor. It is only the unconditional and invaluable love of the people, audiences, my fans, my blood brothers, and blood sisters that allowed me to reach here. I owe my life and this moment to you. I always try to express my gratitude in ways that I can. Though I know I can never do enough. On screen, the last 45 years of my film career, I have tried to entertain you to the best of my abilities. And off screen, I try to help the needy by taking up relevant social and humanitarian causes from time to time. I have done so little, and yet you have given me such a great recognition and honor. I always remain indebted to you. ఫర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ ఆన్ దిస్ అకేషన్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ ద ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీజీ ఫర్ బెస్ట్యింగ్ ఆన్ మీ దిస్ కోటెడ్ పద్మవిభూషణ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ జై హింద్ పద్మవిభూషణ్ అవార్డు వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా మీ అన్నయ్యగా మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు నా సినీ కుటుంబం యొక్క అండదండలు అలాగే నీడలా నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈరోజున ఈ స్థితిలో ఉన్నా అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమి ఇచ్చిన తీర్చుకోగలను నా నలభై ఐదేళ్ల సినీ ప్రస్థానంలో వెండితెరపై వైవిధ్యన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూనే ఉన్నా నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరమైనప్పుడు నాకు చేతనైన సాయం చేస్తూనే ఉన్నా కానీ మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తున్నది ఘోరంతే ఈ నిజం నాకు ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉంటుంది నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తూ ఉంటుంది నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మ విభూషణ్ అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు జై హింద్